Hi friends, welcome back to my channel. నేనైతే మీకు అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. జీరో నాలెడ్జ్తో అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయొద్దబ్బా. ఎందుకు అనంటే యూట్యూబ్ పెట్టాలంటే మాత్రం చాలా నాలెడ్జ్ ఉండాలి. టెక్ ఛానల్ని ఫాలో అవ్వాలి. వాళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి వినాలి, అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ఏదో ఒకటి ఆలోచించుకొని పెట్టాలి. నిజంగా ఏమీ తెలియందే మనం ఏదో చేయాలనుకుంటే అది ఏదో అయిపోతుంది. ఇలా నాలాగా సఫర్ అవ్వద్దు అని అనుకుంటే మాత్రం యూట్యూబ్ గురించి చాలా సెర్చ్ చేయండి. తెలుసుకున్న తర్వాతే అది ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా అని మాత్రం డిసైడ్ అవ్వండి. ఇప్పుడు ఏమీ తెలియకుండా స్టార్ట్ చేసి నేను ఎంత ఫీల్ అవుతున్నానో అది నాకు తెలుసు. ఎన్నో కొన్ని అసలు వందల వీడియోలు చూస్తున్నా, బట్ ఏం అర్థం కావట్లేదు. అదేదో ముందే రీసెర్చ్ చేసి ఉంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. నేను యూట్యూబ్ అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఏదో పెట్టినాం, వీడియోస్ పెడుతున్నాం అని చూసే వాళ్ళకి అనిపిస్తుంది, మనకు అనిపిస్తుంది. బట్ అది చేస్తేనే అర్థమవుతుంది అందులో ఉన్న కష్టం ఏంది, ఏం కదా అని. ఇప్పుడు ఈ వీడియో కూడా నేను తీయడానికి నా బాబుని పడుకోబెట్టి ఎంతో చాలా కష్టపడుతూ తీసిన. బట్ అది తీసే లోపే వాడు 3 మినిట్స్ కూడా పడుకోలేదు. ఎంత ఇబ్బందో అది నాకు తెలుసు. బట్ చూసే వాళ్ళకి ఏం పని లేక వీడియోస్ పెడుతుంది అని అనుకుంటారు. ఏం చేద్దాం, కానీ యూట్యూబ్కి అయితే చాలా రూల్స్ ఉంటాయండి. వాటిని ఫాలో అయ్యేది ఉంటేనే మనం యూట్యూబ్ చేయాలి. ఏదో చేస్తున్నాం కదా వస్తుంది కదా అట్లా కాదు. యూట్యూబ్లో ఎంతో కొంత మనీ ఎర్న్ చేయాలనుకుంటే మాత్రం యూట్యూబ్ గైడ్ లైన్స్ అయితే పక్కా ఫాలో అవ్వాలి. వాటికి వ్యతిరేకంగా మనం చేస్తే మాత్రం మన ఛానలే పోయే ఛాన్సెస్ ఉంటుంది. బట్ యూట్యూబ్ కూడా ఫస్ట్ మనకి కొన్ని ఆప్షన్స్ ఇస్తుంది. అవన్నీ సెట్టింగ్స్ మనం చేసుకోవాలి, వెరిఫికేషన్స్ ఉంటాయి, అవి చేసుకోవాలి. బట్ ఏ ఒక్కటి మిస్టేక్ పోయినా చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. సో నేనైతే ఆ మిస్టేకే చేసి, నాలాగా ఎవ్వరు మిస్టేక్ చేయొద్దు. ఆ మిస్టేక్ ఏందో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. యూట్యూబ్ కొన్ని వెరిఫికేషన్స్ చేసుకోమని అడుగుతుందని చెప్పిన కదా, సో అది మనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, అడ్రస్ మనం స్టార్టింగ్ ఏ ఐడి అయితే ఇస్తామో మనకి మానిటైజేషన్ అయ్యే టయానికి మనం అదే ఐడి ఇవ్వాలంట. సో నేను డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఇచ్చానండి. అది నేను ఎప్పుడో కాలేజ్లో ఉన్నప్పుడు కాబట్టి అది మా అమ్మ వాళ్ళ అడ్రస్. ఇప్పుడు నాకు అన్ని అత్తమ్మ వాళ్ళ అడ్రస్ ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్ కానీ ఆధార్ కానీ ఇవన్నీ అడ్రస్ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను ఒకవేళ మానిటైజేషన్ అయ్యే టయానికి అడ్రస్ వెరిఫికేషన్ ఇవ్వాలి అని అంటే ప్రాబ్లం అయిపోతుంది. బట్ నాకు ముందే తెలుసుంటే మాత్రం నేను కరెక్ట్ ఇస్తుంటే, నాకు తెలియకపోవడం వల్ల ఈ మిస్టేక్ చేసిన. సో మీరెవరు ఇలా చెయ్యొద్దని ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా. మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా చెయ్యాలనుకున్నా చాలా జాగ్రత్తగా అన్ని యూట్యూబ్ గైడ్ లైన్స్ ఫాలో అవుతూ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. నేనైతే ఇలా చిన్న మిస్టేక్ చేసిన, సో ఇప్పుడు బాధపడుతున్నా. నాలా అయితే మీరు చేయొద్దు. ఇలా జరిగిందని మనం ఎవరినైనా అడిగినా కూడా డౌట్స్ అయితే ఎవరు చెప్పరండి. ఇది యూట్యూబ్ కాంపిటీషన్ చాలా ఎక్కువ, కష్టపడింది ఊరికే రూపాయి కూడా రాదండి. నా వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Please subscribe. Thank you for watching.